ఇవాళ ప్రకృతి ఎంత ఆనందంతో పరవశించిపోతుందో. ఇవాళ ఎంతో పుణ్యదినం, ఎంతో ధన్యులు అని ఫీల్ అవ్వాల్సిన రోజు. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మనం అందరం కూడా ఈ ఈ రోజు ఈ దినాన్ని చాలా ఆనందంగా సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిన రోజు. ముప్పై నాలుగేళ్ల క్రితం శపథం చేసిన మోడీ గారు ఈరోజు తన కలని నెరవేర్చేశారు. ఎట్టకేలకు పదకొండు రోజుల నుంచి దీక్షలో ఉండి ఆయన ఈరోజు రాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మీరు గమనించారో లేదో, నిన్నటి వరకు ఎండలు బగబగనే మండాయి. కానీ ఇవాళ ఏ ప్రాంతంలోనైనా వాళ్ళు మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక ఫోన్ చేసి కనుక్కోండి, ప్రతి ప్రాంతం కూడా ఇలాగే ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉందని అందరూ చెప్తున్నారు. కావాలంటే మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నిన్నటి వాతావరణం ఎలా ఉంది, ఈరోజు వాతావరణం ఎలా ఉందో ఒక్కసారి కనుక్కోండి. ఈరోజు ప్రకృతమ్మ ఎంతో ఆనందపడుతుంది. ఎందుకంటే భారతదేశంలో పుట్టిన మన రాముడు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరూ నమ్మి తీరవలసిన రోజు ఇది. విశ్వంలో మార్పు ఎంత వచ్చిందంటే ఇంతకన్నా మనం ఏం చెప్పగలుగుతామండి? దేవుడు ఉన్నాడు అని, రాముడు పుట్టాడు అని. రాముడు పుట్టిన దేశంలోనే ఆయన గుడి లేకపోవడం ఇన్నాళ్ళు మనం చేసుకున్న దురదృష్టమే. మరి మోడీ గారు లాంటి కారణ జన్ములు మళ్ళీ పుట్టారు కాబట్టే ఆయనకి ఈరోజు ఇంత వైభవం అంత ఘనంగా జరుగుతుంది. మరి అయోధ్య కోసం, రాముడి గుడి కోసం ఎన్నో కొన్ని వందల మంది, వేల మంది ప్రాణాలు త్యాగం చేసిన వారు ఉన్నారు. ప్రాణాలను అడ్డం పెట్టిన వాళ్ళు, మహిళలు, మగవాళ్ళు అందరూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతగానో సంబరం చేసుకునే రోజే కదా. అందరూ అయోధ్యని చూడాలని అనుకునే టైమే, కానీ అందరికీ ఒకేసారి వీలు పడదు కాబట్టి కుదిరినప్పుడల్లా అందరూ అయోధ్యకి వెళ్ళి మన రాముడు, మన దేశంలో పుట్టిన మన రాముడు, రాముడి చరిత్ర మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకునే అంత సౌభాగ్యం మనకి మన దేశ ప్రధాని ద్వారా మనకి ఈ భాగ్యం కలగటం మనం అందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. మన రాముడు, మన దేవుడు మళ్ళీ ఆయన ఇలా తీసుకురావటం అసలు ఎంత ఎన్ని మాటలు చెప్పుకున్నా తక్కువే. విశ్వం చెబుతుంది, మరి మనుషులు కొంతమంది ఎందుకు ఒప్పుకోవటం లేదో, దేవుడు ఉన్నాడు, రాముడు పుట్టాడు అని. చాలామంది ఆయన గుడిని పగలగొట్టి మసీదులు కట్టి చాలా చాలా హంగామాలు చేసినా కూడా ఒప్పుకోలేదు. చూసారా, ఆయన గుడి మళ్ళీ ఆయన రూపుదిద్దుకోవడానికి కాస్త సమయం పట్టింది. మరి దేనికైనా సమయం ఆగాలి అనేదే ఆయన జీవితంలో యొక్క స్టోరీ కూడా. రాముడి జీవితం ఎంతో చక్కటి ఉదాహరణ. ప్రతి ఒక్కరూ రాముడు లాగానే జీవించాలి. మాట ఇచ్చారంటే అది ప్రాణం పోయినా కూడా నిలబెట్టుకునే మనస్తత్వం రాముడిది. వాళ్ళ కుటుంబం అంతా కూడా మనందరికీ ఎంతో నిదర్శనం, ఎంతో ఆదర్శం. ప్రతి ఒక్కరూ రాముడు కుటుంబంలో ఉండే లక్షణాలే మన ప్రకృతిలో మనం అందరం కూడా నివసిస్తూ ఉన్నాం. ఏది మంచిదో ఏది చెడ్డదో అది కొన్ని మనం తీసుకొని నేర్చుకోవాలన్నదే ఆయన జీవితం యొక్క సిద్ధాంతం. మరి సీత యొక్క స్టోరీ తెలుసుకున్నా, భరతుడి యొక్క స్టోరీ తెలుసుకున్నా, అంటే భరతుడి వల్లనే మనకి భారతదేశం అన్న పేరు కూడా వచ్చింది. రాముడు తమ్ముడు లక్ష్మణుడు ఒక స్టోరీ మనం చూసుకోవచ్చు. అలాగే భరతుడు కూడా అన్న రాజ్యాన్ని తను ఏలుకోమని ఇచ్చినా కూడా తను అంగీకరించలేదు. అన్న చెప్పులని సింహాసనం పైన పెట్టుకొని ఆయన చెప్పులకు దండం పెట్టుకొని రాజ్యాన్ని పాలించాడే తప్ప ఎన్నడూ కూడా అన్నయ్య స్థానాన్ని ఆక్రమించుకోలేదు. మరి ఈ రోజుల్లో ఎంతమంది అలా ఉంటున్నాం? స్వార్థంతో మనం బ్రతికేస్తూ ఉన్నాం. అలా ఉండకూడదు. రాములు వారి చరిత్రను, రాముడి యొక్క జీవితాన్ని నిదర్శనంగా తీసుకొని మనం అందరం బ్రతకాలి అన్నదే మరి మన మోడీ గారు చేసిన ఈ ప్రయత్నం. ముప్పై నాలుగేళ్ల తర్వాత చేసిన ఫలితం ఈరోజు మనకి నెరవేర్చారు. ఆయన కారణ జన్ములు అనిపించుకున్నారు. ఎంతో కృషి చేసి ఉంటారు కదా. అయోధ్యలో గుడి మళ్ళీ కట్టాలన్నది, రాముడు అక్కడ ఉన్నాడన్నది ఎంతోమంది కేసులు పెట్టారు మనల్ని ఎలాగైనా ఓడించాలని. కానీ అవన్నీ నిజం పైన ఎలా గెలుస్తాయి చెప్పండి? గెలవవు కదా. సో మొత్తానికి ఈరోజు మనం పండగ చేసుకోవాల్సిన రోజైతే వచ్చింది. మనం అందరం నమ్మాలి దేవుడు ఉన్నాడని, రాముడు పుట్టాడని. ఆ విశ్వమే మనకు చెప్తున్నప్పుడు మనం అందరం తప్పకుండా నమ్మి, మనం భారతీయులుగా పుట్టినందుకు, ఈ దేశం పైన స్పెసిఫిక్గా మన భారతదేశంలో పుట్టినందుకు మనం అందరం గర్వించదగ్గ రోజు ఈరోజు. అందరూ కూడా ఇవాళ సరదాగానో సీరియస్గానో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఈ డే అంతటినీ కూడా తెలిసి తెలియకున్నా కూడా చాలామంది ఎన్నోసార్లు ఈరోజు జై శ్రీరామ్ అంటూ నామాన్ని స్మరిస్తూనే వచ్చాం. ప్రతి ఒక్కరూ కూడా స్మరించుకున్నాం. హిందువులే కాదండి, ఇతర మతస్థులు కూడా తెలియకుండానే ఆ ఉచ్చారణ వచ్చే ఉంటుంది. అది that is రాముడు, రాముడి యొక్క పవర్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.